హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం అప్డేట్ ఇవ్వడం జరిగింది. గత రెండు నెలలుగా నిర్వహిస్తున్నటువంటి రేషన్ కార్డు కేవైసీ ఈ ప్రక్రియను త్వరలోనే ముగించనుంది. కాబట్టి లబ్ధిదారులు ఎవరైనా ఉంటే కేవైసీని సమర్పించేందుకు జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు తుది గడువును ఇవ్వడం జరిగింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. బోగస్ రేషన్ కార్డుల ఏరివేతతో పాటు సరుకుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం నో your customer పేరుతో రేషన్ కార్డుల వెరిఫికేషన్ను ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు నుండి రాష్ట్రంలో రేషన్ ప్రక్షాళన చేపట్టలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డుల్లో పేరున్న వారందరికీ ప్రభుత్వం బియ్యం పంపిణీ అయితే చేస్తున్నది. అయితే గత తొమ్మిదేళ్లలో ఎంతోమంది చనిపోగా మరికొంతమందికి పెళ్లిళ్ళు చేసుకొని అత్తారింటికి వెళ్ళారు. మరికొందరు పెళ్లి తర్వాత కొత్త కాపురాలు కూడా పెట్టారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ప్రభుత్వం కేవైసీ అయితే నిర్వహిస్తున్నది. ప్రస్తుతం రేషన్ కార్డులో పేరున్న వారంతా వేలిముద్రలు వేయాలని స్పష్టం చేసింది. దీంతో గత రెండు నెలలుగా రేషన్ దుకాణాల్లో డీలర్లు ఈకేవైసీని అయితే సేకరిస్తున్నారు. దీనికోసం ఆధార్ కార్డు వేలిముద్రలు, అదేవిధంగా కంటిపాప గుర్తింపులు తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై పాయింట్ ఎనిమిది సున్నా శాతం ఈకేవైసీ పూర్తయింది. ఇందులో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఒకటి శాతంతో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అగ్రస్థానంలో ఉండగా యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం వనపర్తి జిల్లా చివరి స్థానంలో ఉంది. ఈ నేపథ్యంలో కేవైసీకి తుది గడువు విధిస్తూ ప్రభుత్వం తాజాగా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలు ఈ జనవరి ముప్పై ఒకటి వరకు ఎవరైనా ఈకేవైసీ చేయించుకుంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది నెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈకేవైసీ తప్పకుండా చేసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరి చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.